ఒరిస్సా రాష్ట్రం పూరీ జిల్లాలోని konark పట్టణంలో ఉన్న konark సూర్యదేవాలయం గురించి ఎన్నో విచిత్రమైన కథలు, ఆసక్తికరమైన కథనాలు వినిపిస్తాయి. అసలు ఆ ఆలయమే మిగతా వాటికి చాలా భిన్నంగా ఉంటుంది. మన దేశంలో ఉన్న దేవాలయాలు శివుడు, విష్ణువు, దుర్గా, రాముడు వంటి హిందూ దేవతలకు అంకితం చేయబడ్డాయి. అయితే సూర్యభగవానుడిని దేవుడిగా కొలుస్తూ ప్రత్యేకంగా నిర్మించిన ఆలయం ఇది. సూర్యుడి మొదటి కిరణాలు ఆలయ ప్రధాన ద్వారం మీద పడతాయి. అంతేకాదు, ఈ ఆలయంలో సూర్యదేవుడి విగ్రహం గాల్లో తేలాడుతుంది. ఇక్కడ ఏదో శక్తి ఉందని భయపడిన పరాయి దేశ పాలకులు దీన్ని ధ్వంసం చేసేందుకు శతవిధాలా ప్రయత్నించారు. కానీ వాళ్ల వల్ల కాలేదు. konark సూర్యదేవాలయం గురించిన అద్భుతాలను, ఇందులో కనిపించే శక్తి గురించిన రహస్యాలను ఈ వీడియోలో మాట్లాడుకుందాం. భారతదేశం ఎన్నో సంస్కృతి సంప్రదాయాలకు ఆయువు పట్టు. రాజుల కాలం నుంచి నేటి వరకు దేశంలో ఎన్నో రకాల సంస్కృతులు అభివృద్ధి చెందాయి. వీటికి నిదర్శనమే పురాతన ఆలయాలు, చారిత్రక కట్టడాలు. అలాంటి వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఒడిశా రాష్ట్రంలోని konark సూర్యదేవాలయం గురించి చెప్పుకోవాలి. భారత్లో ఉన్న ఆలయాలన్నీ ఎక్కువగా శివుడు, విష్ణువు, దుర్గా, రాముడి కోసం నిర్మాణం చేయబడ్డాయి. అయితే సూర్యుడిని దేవతగా భావించే మన దేశంలో సూర్యభగవానుడి కోసం కూడా కొన్ని ఆలయాలున్నాయి. అలాంటి దేవాలయాల్లో ఈ konark సూర్యదేవాలయం ఒకటి. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది. సూర్యోదయం సమయంలో మొదటి కిరణం ఈ ఆలయ ప్రధాన ద్వారాన్ని తాకుతుంది. ఇంత అద్భుతాన్ని మాటల్లో చెప్పలేం. ఆ క్రెడిట్ అంతా ఆ ఆలయం నిర్మించిన వారికే దక్కుతుంది. ఇలాంటి ఆలయం నిర్మించడానికి ఎంత నైపుణ్యం కావాలి? అందుకే konark సూర్యదేవాలయం అంత ప్రాముఖ్యత సంతరించుకుంది. konark temple Puri క్షేత్రానికి 85 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సముద్ర మట్టానికి దగ్గరలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఒక పెద్ద సైజులో ఉండే రథం ఆకారంలో ఉంటుంది ఆలయం. అందువల్ల దీనిని లార్డ్స్ రథాలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి konark సూర్యదేవాలయం అనే పేరు ఎలా వచ్చింది అన్న దానిపై కూడా ఒక కథనం ఉంది. konark అనే ఈ పదం కోణం, మందసం అనే రెండు పదాల కలయికతో ఏర్పడింది. కోణం అంటే మూల మందసం, అంటే సూర్యుడు అని అర్థం. ఈ దేవాలయాన్ని సూర్యుడికి అనుకూలంగా ఉండే తరహాలో కట్టినందుకు konark సూర్యదేవాలయం అనే పేరొచ్చింది. క్రీస్తు శకం 1255లో తూర్పు గంగరాజు వంశానికి చెందిన చక్రవర్తి నరసింహదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించారు. 12,000 మంది కార్మికులు కలిసి దాదాపు 12 సంవత్సరాల పాటు కష్టపడగా, అంటే 1242 నుంచి 1255 వరకు కష్టపడగా ఈ అందమైన దేవాలయం రూపుదిద్దుకుంది. ఈ ఆలయాన్ని నిర్మించడం వెనుక ఆ రాజు కృషి చాలానే ఉంది. 13వ శతాబ్దంలో భారతదేశంలోని చాలా ప్రాంతాలను ఆఫ్ఘనిస్తాన్ ముస్లిం పాలకులు యుద్ధంలో గెలిచి ఆక్రమించారు. ఇలా దాదాపుగా చాలా ప్రాంతాలను ఆక్రమించేసిన ఈ ముస్లిం పాలకులు హిందూ సంప్రదాయం నాశనం చేసేందుకు వరుసగా హిందూ దేవాలయాలను సైతం నాశనం చేస్తూ వచ్చారు. ఇలా అయితే ఈ ప్రాంతంలో అంటే ఒరిస్సాలో కూడా హిందూ సామ్రాజ్యం అనేది ముగిసిపోతుందని పసిగట్టిన నరసింహదేవుడు ముస్లిం పాలకులతో పోరాడేందుకు సాహసించాడు.
వాళ్ళందరికీ ఒక గుణపాఠం నేర్పాలని భావించి తెలివైన విధానాలతో ఆ ముస్లిం పాలకులపై దాడి చేశాడు. ఇలా ఈ విధంగా తుగాన్ ఖాన్ అనే ముస్లిం పాలకునితో ఈ హిందూ రాజు యుద్ధం చేసి ముస్లిం సైన్యాన్ని తెలివిగా చెదరగొట్టి విజయం సాధించాడు. ఎంతో కష్టమైన యుద్ధాన్ని జయించిన నరసింహదేవరాజు ఆ ఆనందంలో ఇష్టదైవమైన సూర్యునికి అంకితం చేస్తూ ఒక దేవాలయాన్ని కట్టాలని నిర్ణయించుకున్నాడు. అలా నిర్మించినదే ఈ konark దేవాలయం. ఈ ఆలయాన్ని సూర్యగమనానికి అంటే సూర్యుని దిశలకు అనుగుణంగా ఉండేలా నిర్మించారు. ఇది రథం ఆకారంలో ఉంటుంది. ఈ రథానికి మొత్తం 12 జతల చక్రాలు ఉంటాయి. ఈ 12 జతల చక్రాలు కూడా సంవత్సరంలోని 12 నెలలు, 12 రాసులను సూచిస్తాయి. అలాగే ఈ 12 జతల చక్రాలు అనేవి రోజులోని 24 గంటలను కూడా సూచిస్తాయి. చక్రాల మీద పడే సూర్యకిరణాల ఆధారంగా సమయం ఎంత అవుతుంది అనే విషయాన్ని స్థానికులు చెప్పగలరు. రథాన్ని లాగుతున్నట్లుగా గుర్రాల శిల్పాలు కనిపిస్తాయి. ఈ 7 గుర్రాలను కూడా వారంలోని 7 రోజులుగా పరిగణిస్తారు. ఉదర భాగంలో ఏనుగులు, కోతులు లాంటి వివిధ రకాల జంతువులు, పక్షులు శిల్పాలు చెక్కబడ్డాయి. వీటి పైభాగంలో వివిధ రకాల సంగీత వాయిద్యాలు నాట్యం చేస్తున్న శిల్పాలు, కుస్తీ లాంటి యుద్ధ కళలు అభ్యసిస్తున్న శిల్పాలు ఎన్నో కనపడతాయి. ఈ శిల్పాలలో ప్రత్యేకంగా ఒరిస్సా నృత్యానికి సంబంధించిన 128 రకాల భంగిమలు ఉంటాయి. అలాగే ఈ ఆలయ గోడలపై శృంగార భంగిమలతో కూడిన శిల్పాలు కూడా ఉంటాయి. ఇక ఈ ఆలయం ప్రధాన ద్వారం దగ్గర ఒక సింహం, ఏనుగు విగ్రహాలు అద్భుతంగా చెక్కబడి ఉంటాయి. ఈ సింహం ఏనుగుపై దాడి చేస్తూ ఉంటే ఆ ఏనుగు ఒక మనిషిని చంపుతున్నట్లుగా అర్థం వచ్చేలా కనిపిస్తాయి. ఇలా వీటిని చెక్కడం వెనుక కారణం ఆ సింహం బొమ్మ అనేది అహంకారానికి, పొగరుకు నిదర్శనంగా, ఏనుగు ధనానికి ప్రతీకగా చెబుతారు. ఈ ఆలయ ముఖద్వారంలో గోపురానికి ఉపయోగించిన రాళ్లు ఎంతో దృఢమైనవిగా, శక్తివంతమైనవిగా చెబుతారు. అప్పట్లో ఈ రాళ్ల గొప్పతనాన్ని చూసిన బ్రిటిష్ వాళ్లు పరీక్షలు చేసేందుకు కొన్నింటిని ఇంగ్లాండ్కు కూడా తీసుకుపోయారు. ఒకసారి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ ఆలయాన్ని సందర్శించారట. ఆయన సందర్శించినప్పుడు ఈ ఆలయం గురించి తన అనుభవాన్ని ఒక్క మాటలో చెప్పారట. ఇక్కడ శిల్పాల భాష మనిషి భాషను కూడా అధిగమించింది అన్నారట. అంత ఆకర్షణీయమైన రూపం ఈ ఆలయానిది. konark ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది అయస్కాంత ఆకర్షణ గురించి. ఈ ఆలయం చుట్టూ అయస్కాంత క్షేత్రాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది గర్భగుడి. గర్భగుడి పైకప్పులో సహజ అయస్కాంతంగా పనిచేసే లోడే స్టోన్ రాయిని ఏర్పాటు చేశారట. ఇది దాదాపు 52,000 కేజీల బరువుంటుందట. ఇలా ఎంతో జాగ్రత్తగా ఈ నిర్మాణాన్ని కట్టిన తర్వాత ఇనుముతో సూర్యదేవుని విగ్రహాన్ని తయారు చేయించి గర్భగుడిలో ప్రతిష్ఠించారు. ఈ అయస్కాంత ప్రభావం వల్ల ఆ విగ్రహం నేలను తాకకుండా గాల్లోనే తేలుతూ ఉండేది. అప్పట్లో ఇది చూసేందుకు ఎంతో అద్భుతంగా కనిపించేది. అలాగే ఈ సూర్యదేవుని విగ్రహం తలపైన ఒక వజ్రపు కిరీటం ఏర్పాటు చేశారు. దాంతో ఉదయం పూట వచ్చే సూర్యకిరణాలు ఈ కిరీటంపై పడి ఒక్కసారిగా ఆలయమంతా ఎంతో అద్భుతంగా వెలుతురుతో మెరిసిపోయేది.
ఇన్ని ప్రత్యేకతలతో కూడిన ఈ దేవాలయం అప్పట్లో ఎంతో అద్భుతంగా దేశంలోనే గొప్ప పేరును తెచ్చుకుంది. ముస్లిం పాలకులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేసిన తర్వాత కాస్త తట్టుకుని నిలబడింది. అదే సమయంలో పోర్చుగీసు వాళ్ళు కూడా దీనిపై దాడి చేశారు. ఎందుకంటే వీళ్ళు ఈ ఆలయం దగ్గరలో ఉన్న సముద్ర తీరాన వెళుతుండగా ఆలయంలోని అయస్కాంతం వలన వారి నౌకల్లోని దిక్సూచి ముళ్ళు పనిచేయడం ఆగిపోయాయట. దీనికి కారణం ఆలయంలో ఉన్న అయస్కాంత ప్రభావమని గమనించిన పోర్చుగీసు వాళ్ళు ఈ ఆలయాన్ని మరింత ధ్వంసం చేసి అయస్కాంతాన్ని తీసుకెళ్లిపోయారట. ఇలా ఎన్నో అద్భుతాలకు నిలయమైన ఈ ఆలయం పూర్తిగా తన ప్రత్యేకతలను కోల్పోయి ప్రస్తుతం కొంతమేర మాత్రమే మిగులుంది. గర్భగుడిలోని విగ్రహం కూడా ప్రస్తుతం అక్కడ లేదు. 15వ శతాబ్దంలో ఆలయాలను ధ్వంసం చేసే సమయంలో అక్కడి పూజారులు ఈ విగ్రహాన్ని పూరికి తీసుకెళ్లారు. సూర్యభగవానుడి విగ్రహం పూరి జగన్నాథ ఆలయంలో భద్రంగా ఉంది. అందుకే ఇక్కడ మిగతా ఆలయాల్లా పూజలు జరగవు. అలా దోపిడీల కారణంగా konark ఆలయం బాగా దెబ్బతింది. కాలక్రమేణా ప్రకృతి వైపరీత్యాల బారిన పడింది. 18వ శతాబ్దంలో ఆలయ శిఖరం కూలిపోయింది. ఆ తర్వాత భద్రతా కారణాల దృష్ట్యా గర్భగుడిని మూసివేశారు. 118 ఏళ్ల క్రితం ఆలయంలోని ఈ ఆడిటోరియం గదిని రక్షించడానికే బ్రిటిష్ వాళ్ళు ఆలయం లోపలి భాగాన్ని ఇసుకతో నింపారు. దీంతో అక్కడ ఇసుక పేరుకుపోయింది. గడ్డకట్టిన ఇసుకను తొలగిస్తే ఆలయ నిర్మాణానికి మరింత నష్టం కలుగుతుంది. 1903వ సంవత్సరంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఈ ఆలయాన్ని స్వాధీనం చేసుకుని పరిరక్షణ పనులు చేపట్టింది. దీంట్లో పాక్షికంగా దెబ్బతిని పడిపోయిన కొన్ని శిల్పాలను దగ్గరలోనే ఉన్న సూర్యదేవాలయం మ్యూజియంలో ప్రజలు చూసేందుకు భద్రపరిచారు. దీని చరిత్రను గుర్తించిన యునెస్కో 1884వ సంవత్సరంలో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. అలాగే భారతదేశంలోని 7 వింతలలో ఒకటిగా కూడా ఈ దేవాలయాన్ని చెబుతారు. ప్రస్తుతం మన 10 రూపాయల నోటు మీద కనిపించే ఆ చక్రం ఈ konark దేవాలయంలోనిదే. భారత ఆలయాల చరిత్రలో ఈ konark సూర్యదేవాలయానిది ప్రత్యేక స్థానమని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.